ఓం గం గణపతే నమః. దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగులో మాట్లాడదాం, ఇతర భాషల్ని గౌరవిద్దాం. తెలుగు వారందరికీ నమస్కారం. నేను ఈరోజు తెలుగు పద్యాలు చెప్తాను. భూమి నాది అన్న భూమి ఫక్కున నవ్వు, ధనము నాది అన్న ధనవు నవ్వు, కథ బీతిని చూసి కాలుండే నవ్వును. విశ్వదాభిరామ వినురవేమ. ఈ భూమి నాది అన్న వాళ్ళని చూసి భూమి నవ్వుతుంది. ఈ డబ్బు నాది అన్న వాళ్ళని చూసి డబ్బు నవ్వుతుంది. యుద్ధం నుండి పారిపోయి వచ్చిన వాళ్ళని చూసి యముడు నవ్వుతాడు. మంచివారు లేరు మహిమీన ఎతికిన, కస్తులు ఎందరైనా కలరు భూమి మీన. పసిడి లేదు కానీ పడ్డదెంత లేదయా. విశ్వదాభిరామ వినురవేమ. అంటే అర్థం, లోకంలో ఎంత వెతికినా మంచి వాళ్ళు కనిపించరు, కానీ నీచులు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తారు. ఎలాగంటే, బంగారం దొరుకుడు కష్టం కానీ బూడిద దొరుకుడు కష్టం కాదు కదా. ధనం కూడపెట్టి దానం చేయక, తాను తినక లెస్స దాచు గాక. తేనెటీగ కూర్చి తెరువరికి ఇయ్యదా. విశ్వదాభిరామ వినురవేమ.